శ్రీ మాణిక్యవాచకుల విరచితమైన తిరువెంబావైలో 7వ పాశురం. తన చెలిని నిద్రలేపే ప్రయత్నంలో ఉన్న మనసు స్వామికి అంకితమైన మరొక చెలి, ఏమిటమ్మా సదా శివ శివ అంటూ ఉంటావు కదా, ఆ స్వామిని విడిచిపెట్టి ఉండలేని మనసు కదా నీది, అలాంటి దానివి ఇంకా ఎలా నిద్రిస్తున్నావు నువ్వు, అసలు ఆ స్వామికి దూరంగా ఎలా ఉంటున్నావు అంటూ ఈ పాశురంలో ప్రశ్నిస్తూ ఉంది. అన్నే ఇవయ్யும் சிலவோ பலாமரர் உன்னற்கோ அறியான் ஒருவன் இரும் சீரான் சின்னங்கள் கேட்ப சிவன் என்றே வாய் தீரப்பாயே தென்னா என்னா முன்னம் தீசேர் மெழுகு ஒப்பாய் என்னானை என்னரையன் இனாமதோ என்று எல்லோமும் சன்னும் கிம் கேள்வேவ்வேராய் இன்னம் தொயலோதியோ வன்னெஞ்சம் பேதை மற்போல் வாழா கிடத்தியால் என்னி தோயோலின் பரிசு ఏలోరెంబావా. అమ్మా, మహామహిమాన్వితుడు, అమరులు కూడా తలుస్తూ ఆ స్వామి అరుదైనవాడని, అసమానుడని, మహిమాన్వితుడు అని అంటూ ఉంటారే. ఆయన రాకకు గుర్తుగా భేరీనాదాలు వినిపించగానే శివశివ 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 అంటూ నోరారా అంటూ ఉంటావు కదా. ప్రభు దక్షిణేశ్వర అంటూ స్మరించగానే నిప్పు తగిలిన మైనంలాగా అయిపోతావే. నా స్వామి ఇంపైనవాడు, నా నాయకుడు, తీయటి అమృతం అని మేమంతా ఒక్కొక్కరం విడివిడిగా అంటున్నాం. విని కూడా ఇంకా నిద్రిస్తున్నావా? పాషాణ హృదయంతోటి మందబుద్ధిలాగా చలనలేక పడి ఉండడం అంతా నిద్రాస్థితి. ఇది కూడా నీ గుణాల్లో ఒకట. మేలుకో, ఆలోచించు ఓ నా చెలియ, ఆలోచించు అని చెప్పి అంటున్నారు ఈ పాశురంలో మాణిక్యవాచకర్ల వారు. అంటే భగవద్భక్తుల్లో కొంతమందికి ఒక లక్షణం ఉంటుంది. వారు భగవంతుడి నుంచి దూరంగా ఉండడానికి ఇష్టపడక కళ్ళు తెరిస్తే మానసికంగా ఏదో దర్శనం చేస్తూనో, లేకపోతే కళ్ళు మూసుకొని అంతర్నేత్రంతో స్వామిని దర్శిస్తూనో, ఏదో పాడుకుంటూనో మానసికంగా దర్శనం చేస్తూనో ఉంటారు. అలాంటి వారు కళ్ళు తెరిచి చూస్తే ఏం చూడాల్సి వస్తుందో, ఎందుకు వచ్చిన గొడవలే నా మానాన్ని నేను ఉండిపోదామనుకుంటారు. అలాంటి వాళ్ళు నన్ను కరుణించు అని చెప్పి అంటూ ఉన్న అందరినీ కూడా చూడమని చెప్తూనే ఉంటారు. ఇంకా ఇలాగ ఇక్కడ ఈ పాశురంలో స్వామి గుర్తు వస్తున్నారు అనడానికి గుర్తుగా భేరీనాదాలు వినిపిస్తూ ఉన్నాయి, దేవతలంతా స్తుతిస్తూ ఉన్నారు. అలాంటి స్వామిని మనసులోనే తలుచుకుంటూ ఉన్న భక్తులు అసలు ఆ స్వామి నుంచి దూరంగా ఉండగలుగుతారా? అందుకే తామస నిద్రలాగా పైకి కనిపిస్తూ ఉన్న ఆ చలి ఆ స్వామి నుంచి దూరం అవ్వడానికి, మానసికంగా దూరం అవ్వడానికి ఇష్టపడడం లేదు. కానీ ఆచార్య పురుషులకు ప్రతీకలుగా ఉన్న వాళ్ళు అలా ఉండిపోతే మరి మార్గదర్శనం చేసేది ఎవరు? అందుకోసమని చెప్పి ఆ చెల్లిని లెమ్మని అడుగుతున్నారు. కానీ ఆచార్యవర్యులు కూడా ఒక్కొక్కసారి ఎలాంటి స్థితిలో ఉంటారు అనంటే, సర్వమునకు కర్తవీవా, సర్వమునకు భర్తవీవా, సర్వమునకు కర్తవీవా, సర్వమునకు భర్తవీవా, సర్వమునకు హర్తవీవ, సర్వసాక్షి శివాహరా. సర్వమునకు సాక్షి నీవు, సర్వసాక్షి శివాహరా. నిన్ను విడిసి ఉండలేనురా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనురా, నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేసి, ఎన్నబోకు నేరములను పిన్న కుమరు నందో శివా, నిన్ను విడిసి ఉండలేనురా. దారపుత్ర సంపదలను పెరుగదరుగజేయుదీవా, దారపుత్ర సంపదలను పెరుగదరుగజేయుదీవా, వెరపులేదు వాని వలన పరమ పురుష హర శివ. వెరపులేదు వాని వలన పరమ పురుష హర శివ. నిన్ను విడిసి ఉండలేనురా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనురా. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ నాకు. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ నాకు. కావుమయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ. కావుమయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ. నిన్ను విడిసి ఉండలేనురా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనురా. వరద భక్త పాల శంభో శంభో, వరద భక్త పాల శంభో బిరుదులెన్నియో గలవు నీకు. వరద భక్త పాల శంభో బిరుదులెన్నియో గలవు నీకు. కరుణ నన్ను బ్రోవకున్న బిరుదులన్నీయో సున్నాలెన్నా. కరుణ నన్ను బ్రోవకున్న బిరుదులన్నీయో సున్నాలెన్నా. నిన్ను విడిచియుండలేనురా కైలాసవాస, నిన్ను విడిచియుండలేనురా. శంకలేక నిన్ను నేను వంకరాడలేదు దేవా. శంకలేక నిన్ను నేను వంకరాడలేదు విడనాడలేదు దేవా. అంకమందు గౌరి ఒకటి పొంకమైన పూర్ణమివో, అంకమందు గౌరి ఒకటి పొంకమైన పూర్ణమివో, నిన్ను విడిచియుండలేనురా కైలాసవాస, నిన్ను విడిచియుండలేనురా. భోరుదుందుభులు మ్రోయ సురలు కిన్నెరులు నరులు, భోరుదుందుభులు మ్రోయ సురలు కిన్నరులు నరులు, చేరి నిన్ను ప్రస్తుతింప గారవింపవయ్యా శివా. చేరి నిన్ను ప్రస్తుతింప గారవింపవయ్యా శివా. నిన్ను విడిచియుండలేనురా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనురా. నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేసి, ఎన్నబోకు నేరములను పిన్న కుమరు నందో శివా. నిన్ను విడిచియుండలేనురా కైలాసవాస, నిన్ను విడిసియుండలేనురా. మహదేవ శంభో నిన్ను విడిచి ఉండలేనురా. ఇలా సర్వకాల సర్వావస్థలలో అన్ని చోట్ల అందరిలో అన్నిటిలో ఆ సాంబశివుడు తప్ప మరొకటి దర్శనం చేయడానికి ఇష్టపడని భక్తులు, ఆచార్య పురుషులు, మరి వారు కనుక మౌనంగా నిద్రలో ఉంటే, తామస నిద్రలో ఉన్నట్టు ఉంటే, వారిని చూసి వాళ్లే పడుకున్నారు మనం కూడా పడుకుందామని చెప్పి మిగతా వాళ్ళు అనుకుంటారు.
వాళ్ళు ఎలా ఉన్నారు అనేది సంబంధం లేదు. ఏదో ఒక వాళ్ళలో ఒక చెడ్డ గుణం వెతికి అది ఉందా లేదా కాదు, పైకి కనిపించేదే నిజం, అంతవరకే తీసుకొని వారిని గేలి చేయడము, లేకపోతే వారిలాగా ఉండిపోతాంలే, వాళ్ళకే లేదు మనమేం చేస్తాము, ఇలాంటి మాటలన్నీ వస్తూ ఉంటాయి. మరి ఇక ఆచార్య పురుషులే అలా మౌనంగా ఉండిపోతే మామూలు ప్రజానీకానికి సాయం చేసేదెవరు? నిద్ర లేపి వేరే వాళ్ళని నిద్రలేపి వారికి జ్ఞానోపదేశం చేసేదెవరు? అందుకని మాకు జ్ఞానోపదేశం చేయడం కోసమైనా నువ్వు లేవాలి, మేలుకోవాలి అని అంటున్నారు ఇక్కడ ఆ చెల్లిని ఉద్దేశించి మాణిక్యవాచకుల వారు. రేపు కలుసుకొని తర్వాతి పాశురంలో ఏమంటున్నారో విందాం. అంతవరకు స్వస్తి, ధన్యాస్మి.